ప్రియమైన ఆత్మబంధువులందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో వేదాలు అనేటువంటి ఆథరైజ్డ్ స్క్రిప్చర్స్ అన్నమాట, అంటే ప్రామాణిక గ్రంథాలు. వాటిలో నుంచే మనకి ఉపనిషత్తులు అనేవి వచ్చాయన్నమాట. మనకి వేదాలు 4 వేదాలు అన్నమాట. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని. ఈ 4 వేదాల్లోంచి మనకి కలిపి మొత్తం 1180 శాఖలు ఉంటాయి అన్నమాట. ఆ ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క ఉపనిషత్తు ఉంటుందన్నమాట. అంటే 1180 ఉపనిషత్తులు ఉంటాయన్నమాట. ఆ 1180 ఉపనిషత్తుల్లో కూడా 108 ఉపనిషత్తులు చాలా ముఖ్యమైనటువంటి అని ముక్తికోపనిషత్తులో ఆంజనేయ స్వామి చెప్తారనమాట. మళ్ళీ అలాంటి 108లో కూడా మరీ ముఖ్యమైనటువంటి దశోపనిషత్తులు అంటారనమాట. అంటే 10 ఉపనిషత్తులని. అవే ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, Mundakopanishad, మాండుక్యోపనిషత్తు, తైత్తరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు అని మొత్తం 10 ఉపనిషత్తులు అన్నమాట. ఈ ఉపనిషత్తుల్లో ఇప్పుడు మనము తెలుసుకోబోయేటువంటిది ఐదో ఉపనిషత్తు అయినటువంటి ముండకోపనిషత్తులోని ఒక కథని మనం తెలుసుకుందాము. అదే టూ బర్డ్ స్టోరీ అంటారు అనమాట. అంటే రెండు పక్షుల యొక్క కథ. అదేందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వ సుపర్ణ సైజాసకాయ సమానం వృక్షం పరిశశ్వజాతే తయోరన్య పిప్పలం స్వాదత్వ అశ్నన్నో అభిచాకసీతి. అంటే దీని అంటే ద్వా సుపర్ణ సైజాసకాయ అంటే రెండు పక్షులు, స్నేహితులైన రెండు పక్షులు ఒకే చెట్టు మీద ఉన్నాయన్నమాట. సమానం వృక్షే పరిశశ్వజాతే అంటే ఒకే వృక్షం మీద ఉన్నాయి. తయోరన్య పిప్పలం సాధత్వ, అందులో ఒకటి ఆ ఫ్రూట్స్, ఆ ఫలాల్ని ఆస్వాదిస్తూ ఉందన్నమాట. అంటే స్వీకరిస్తుంది. ఫలాలంటే ఏంటంటే కర్మఫలాలు.
తయోరన్య పిప్పలం సాధ అశ్నన్యో అభిచాకశీతి అంటే ఇంకో పక్షి దాన్ని చూస్తూ ఉత్తిగా గమనిస్తూ ఉందన్నమాట. సాక్షి మాత్రంగా చూస్తూ గమనిస్తూ ఉన్నది. సమానే వృక్షో పురుషో నిమగ్నో అనీశయ శోచతి ముహ్యమానః జుష్టం యదా పశ్యత్ అన్యమీశమస్య మహిమానమితి వీతశోకః. ఒకే చెట్టు మీద కూర్చున్నప్పటికీ అందులో ఒక పక్షి, దాన్నే జీవాత్మ అంటారనమాట. ఆ జీవాత్మ అజ్ఞానంలో మునిగిపోయి దుఃఖిస్తూ ఆ కర్మఫలాలను అనుభవిస్తూ దుఃఖిస్తూ ఉన్నదనమాట. ఇంకా రెండో పక్షి, దీని దుఃఖం మరి ఎప్పుడు నశిస్తుంది అంటే ఆ రెండో పక్షిని దర్శించుకున్నప్పుడు దీని దుఃఖం నశిస్తుందన్నమాట. ఆ రెండో పక్షి పరమాత్మ అన్నమాట. అంటే ఒకే వృక్షం మీద రెండు పక్షులు ఉన్నాయి. అంటే ఆ వృక్షం అనేది ఏంటంటే మన శరీరం అనే వృక్షం మీద అనమాట. ఇక్కడ మన శరీరాన్ని వృక్షంతో పోల్చడం జరిగిందనమాట. ఆ రెండు పక్షులు ఉన్నాయి. ఒక పక్షి కర్మఫలాలను అనుభవిస్తూ దుఃఖిస్తూ ఉన్నది. రెండో పక్షిని చూసినప్పుడు మాత్రమే యదా జుష్టం పశ్యతి అన్యమీశమస్య మహిమానమితి వీతశోక. వీతశోక అంటే Bhagavatgita లో వీతరాగ అంటాడు. అంటే అట్లే రాగము తొలగినప్పుడు, అట్లే ఇక్కడ వీతశోక, శోకము తొలగినప్పుడే దాని దుఃఖము పోతుందన్నమాట. వీతశోకం అంటే శోకం పోవాలన్నమాట. ఎప్పుడు పోతుంది? ఆ రెండో పక్షి అయినటువంటి పరమాత్మని దర్శించుకున్నప్పుడే దీని శోకము పోతుంది అని చెప్తున్నారనమాట. అయితే మరి మనము ఈ యొక్క దుఃఖాన్ని దాన్ని దర్శించుకోలేకపోవడానికి కారణం ఏంటి అని మనము చూసినట్లయితే, మనం ఈ యొక్క మనకి 5 సుడిగుండాలు మన అడ్డుకుంటున్నాయి అని చెప్తారనమాట శాస్త్రంలో. అవే ఏంటంటే మన యొక్క పంచేంద్రియాలు అనేటువంటి సుడిగుండాలు, పంచజ్ఞానేంద్రియాలు అనేటువంటి ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలు అని చెప్తారనమాట. శబ్దాది పంచరేవ పంచ పంచత్వమాపు స్వగుణైర్నిబద్ధాః కురంగమాతంగ పతంగమీన భృంగానరహ పంచ విరంచిత కిం అంటాడనమాట. అంటే శబ్దాది పంచరేవ పంచ అంటే ఈ 5 శబ్దస్పర్శ రూప రస గంధం అనేటువంటి ఈ పంచేంద్రియాలు ఈ యొక్క ఇవి మన్ని ఈ కిందికి సుడిగుండాల కిందికి లాగేస్తున్నాయి అనమాట. ఏ విధంగా? శబ్దాది పంచరేవ పంచ పంచత్వమాపు సగుణైర్నిబద్ధ కురంగ మాతంగ పతంగ మీన అంటే ఈ యొక్క ఈ అడవిలో అనట ఈ లేడీ పిల్లల్ని పట్టుకోవడానికి ఉచ్చులేస్తారట. ఉచ్చులేసి ఒక సంగీత వాయిద్యంతో వాళ్ళు శ్రావ్యమైన సంగీతాన్ని వాళ్ళు వాయిస్తూ ఉంటారనమాట. ఆ యొక్క ఆ శబ్దానికి ఆకర్షింపబడి అది అటు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఉచ్చుల్లో చిక్కుకొని దాని యొక్క ప్రాణాల్ని వాళ్ళు పట్టుకుంటారు. దాన్ని చిక్కుకుంటుంది, అప్పుడు వాళ్ళు పట్టుకొని దాన్ని బంధింపజేస్తారనమాట. అట్లానే మాతంగం ఏనుగు ఉందనుకోండి, ఏనుగు ఏంటంటే దానికి ఇది శబ్దంతో బంధింపబడ్డది లేడీ పిల్ల. ఇక్కడ ఏనుగు ఏంటంటే స్పర్శ, అంటే స్పర్శ సుఖం అంటే ఈ యొక్క కామసుఖాలకి. ఏనుగు ఏంటంటే దానికట ఆ ఆడ ఏనుగుని ఒక కొంత దూరంలో కట్టేశారట, మగ ఏనుగు ఇక్కడ ఉంటుంది. మధ్యలో ఏం చేస్తారంటే ఆ భూమిలో పెద్ద గుంట తవ్వుతారనమాట. ఆ గుంట తవ్వి ఆ గుంట మీద ఒక మేదర తడిక లాంటిదో ఏదో వేసేసి పల్చగా మట్టి పోసేసి దాని మీద విత్తనాలు చల్లుతారట. విత్తనాలు చల్లి ఒక 2-3 రోజులు అయిన తర్వాత, 4-5 రోజులు అయిన తర్వాత ఆ మొలకలు వచ్చేసి కొద్దిగా భూమిలాగా కనపడుతుంది అనమాట అక్కడప్పుడు ఆ మొలకలు రావడం వల్ల. అప్పుడు ఈ మగ ఏనుగుని అవతల ఆడ ఏనుగుని కట్టేసి మగ ఏనుగు ఉంటుంది కదా, ఇది వదిలేస్తారట. వదిలితే ఆ ఏనుగట కట్టేరు మామూలుగా, ఈ మధ్యలో ఇట్లా పెట్టేస్తారు. ఈ అక్కడ అవతల పక్క ఆడ ఏనుగు ఉంటుంది, ఇవతల పక్క మగ ఏనుగు ఉంటుంది అనమాట. ఈ దానికోసం ఇది ఈ భూమి ఈ గుంట మీద నుంచి నడిచినప్పుడు సడన్గా అందులో పడిపోతుంది అనమాట. చాలా బరువు ఉంటుంది కదా మరి. పడిపోయినప్పుడు దాన్ని ఒక 4-5 రోజులు వారం రోజులు దానికి ఆహారం లేకుండా ఇది చేస్తారనమాట. ఆహారం లేకుండా ఇది చేసినప్పుడు అది దాని యొక్క శక్తి కోల్పోయి, ఎందుకంటే మామూలుగా ఏనుగు ముంగలిగిపోతే అది మన్ని ఇట్లా గిరగిర తిప్పి పక్కకు పడేస్తుంది అనమాట. కానీ ఎప్పుడైతే ఆహారం లేకుండా చేసినప్పుడు దాని శక్తి సన్నగిల్లుద్ది అనమాట. ఆ శక్తి సన్నగిల్లినప్పుడు అప్పుడు దాన్ని దగ్గరికి పోయి తొండం పట్టుకున్నా కానీ అది ఏం కాదు, తొండం కింద పడిపోతూ ఉంటుందట. కాబట్టి అట్లా ఆ విధంగా ఏనుగు స్పర్శకి లొంగిపోయి అది ఆ విధంగా చిక్కుకుంటుంది అనమాట. దాన్ని అప్పుడు తీసుకొచ్చి వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇచ్చి, ఇప్పుడు గుళ్ళల్లో గిన ఏనుగులు ఉంటాయి కదా, మరి అవి ఎట్లా పట్టుకుంటారు, ఇలాగే అనమాట. తర్వాత శబ్ద స్పర్శ, తర్వాత రూపానికి శబ్దాది పంచరేవ పంచ పంచత్వాభుసగుణైర్నిబద్ధ కురంగ మాతంగ పతంగమీన అంటాడు అనమాట. ఈ యొక్క రూపానికి మిడతలు అనమాట ఈ శబ్ద స్పర్శ రూపానికి.
ఆ రూపానికి చిక్కుబడిపోయి ఆ మంటలో పడి కాలిపోతాయంటాయి అన్నమాట. శబ్ద స్పర్శ రూపానికి దీన్ని ఏమంటారు, ఈ పురుగులు ఉంటాయి కదా, దాన్ని మనకి వానాకాలంలో పురుగులు లైట్ దగ్గర ఎలా వస్తాయి, ఆ పురుగులు ఆ దీపం యొక్క దాన్ని చూసి ఏదో పండులాగా అనుకొని దాని దగ్గరికి వచ్చేసి, అంటే ఈ లైట్సే కాదు, వెనకట మనకి ఇళ్లల్లో సాయంత్రం మనకి 6, 6:30 కాగానే మనకి ప్రమిదలో ఇట్లా దీపం పెట్టడం అట్లా ఉండేదన్నమాట. ఆ దగ్గరికి వచ్చి అందులో పడి పురుగులు ఎలా సరిపోతాయి, అలాగే ఈ రూపాన్ని చూసి ఈ కన్ను వల్ల మనం రూపాలను చూసి మనకి తెలియకుండానే ఆకర్షణలో పడిపోతాం అనమాట. ఒకటి శబ్దం, శబ్దం వల్ల జింక, ఆ లేడి పిల్లలు, తర్వాత స్పర్శ వల్ల ఏనుగు, ఈ యొక్క రూపం వల్ల ఈ యొక్క పురుగులు ఈ విధంగా నశిస్తాయి. రసము అంటే నాలిక వల్ల మనకి ఈ చేపలు ఏ విధంగా అయితే దాన్ని ఉంది ఆ గాలానికి ఎర్త్వామ్ అంటారు అనమాట, ఎర్రలు అంటారు అనమాట. ఆ ఎర్రని గుచ్చి వాడు అది నీళ్ళల్లో వేస్తాడు. వేసినప్పుడు అది మాంసం ముక్క అనుకొని ఆ చేపలు దాన్ని ఆ గాలానికి చిక్కుకొని అవి మరణిస్తాయి అన్నమాట. తర్వాత శబ్ద స్పర్శ రూప రస గంధం అంటే ఈ స్మెల్ అంటే ఇప్పుడు కొన్ని రకాల పుష్పాలకి ఒక మంచి స్మెల్ వస్తాయంటే ఈ తుమ్మెదలు అనేటువంటిది ఆ యొక్క ఆకర్షణకి లోబడి అందులోకి వచ్చి అది వాలుతుందనమాట. ఆ వాలినప్పుడు సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పూలు ముడుచుకుంటాయి అన్నమాట. ముడుచుకున్నప్పుడు అందులో చిక్కుకొని పోతుందన్నమాట. శబ్దాది పంచరేవ పంచ పంచత్వమాపు సగుణైర్నిబద్ధా కురంగ మాతంగ పతంగ మీన భృంగానరహ పంచ బిరంచదక్యం అంటాడు అనమాట. అంటే భృంగములు అంటే ఈ తుమ్మెదలు అనమాట. ఈ తుమ్మెదలు ఆ స్మెల్కి అందులో చిక్కుకొని పోతే ఆ పువ్వు ముడుచుకుంటుంది. అది అనుకుంటుందంట మళ్ళీ రేపు ఈ సూర్యుడిని పట్టి అది ముడుచుకోవటం తర్వాత విప్పుకోవటం ఉంటుందన్నమాట. అయితే రేపొద్దున మళ్ళా సూర్యోదయం అయిన తర్వాత ఆ పువ్వు మళ్ళా వికసిస్తుంది కదా, అప్పుడు లేచి వెళ్ళిపోవచ్చు అనుకుంటుందట. ఈ లోపల సూర్యోదయం కాకముందే ఆ యొక్క ఆ ఏనుగులో ఏదో వచ్చి ఆ మడుగులో ఆ తామర పువ్వులు అనుకుంటా ఆ పుష్పాల్లో వచ్చి అవి ఆ తామరతోడు లాగేసి తినేసేస్తుంది అనమాట. అంటే ఈ విధంగా మనము బయటికి పోకుండా, ఇప్పుడు మనము చిన్నప్పుడు వైకుంఠపాళి లేకపోతే ఇది ఆడుతుంటాం కదా, పరమపదము అంటారు కదా, దాని పేరేంది, పరమపద సోపాన పటము అంటారు అనమాట. ఆ పరమపద సోపాన పటంలో ఏముంటాయి మనకి? లిచ్చళ్ళు ఉంటాయి, తర్వాత పాములు ఉంటాయి అన్నమాట. ఈ లిచ్చళ్ళు అంటే ఏంటంటే మనము చేసేటువంటి జపధ్యానాదులు, తర్వాత స్వాధ్యాయము, అంటే మనము ఈ భగవద్గీత లేకపోతే యోగ వాసిష్టం, అష్టావక్ర గీత, ఇలాంటి మనకి పెద్దవాళ్ళు చెప్పిన ఋభుగీత, ఇలాంటి చదువుతూ ఉంటాం అనమాట. ఈ లిచ్చలు అనమాట మనకి ముందుకు పోవడానికి సాధనం ఇదనమాట. తర్వాత స్వాధ్యాయము, తర్వాత గురు సాంగత్యము, స్వానుభూతేచ్చ శాస్త్రశ్చ గురోర్ వాక్యత అంటాడు అనమాట. మనకి అందుబాటులో ఉంటే గురువు గారితో రోజు సత్సంగం చేయడము, లేకపోతే మన పెద్దవాళ్ళతోటి, లేకపోతే కనీసం ఇప్పుడు ఈ రోజుల్లో అయితే మనకి యూట్యూబ్లో మనకి ఏ స్వామీజీ కావాలంటే ఆ స్వామీజీది మనకి ప్రవచనం వస్తుంది కాబట్టి ఆ ప్రవచనాలు రోజు కొద్దిసేపు వింటాము. తర్వాత జపధ్యానాదులు చేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా లిచ్చం లాంటివి అనమాట. ఏది మనం ఆ పరమపదం పొందడానికి, అంటే ఆ భగవంతుడిని పొందడానికి. మరి మనకున్నటువంటి ఈ యొక్క పాములు ఏంటంటే ఈ యొక్క 5 ఇంద్రియాలకు సంబంధించినటువంటి, ఎందుకంటే అవి ఒక్కొక్క ఇంద్రియంతో ఒక్కొక్కటి బంధింపబడుతున్నాయి. కానీ మానవుడు పంచేంద్రియాలతోటి, అంటే 5 ఇంద్రియాలు వీడికి ఉన్నాయన్నమాట. ఈ 5 ఇంద్రియాలతోటి వీడు బంధింపబడి వీడు ఈ యొక్క సంసారంలో చిక్కుకొని పోతున్నాడు అనమాట. మరి అలా చిక్కుకొని పోయినప్పుడు మరి వీడు ప్రయత్నం చేస్తాడనమాట. చేసినప్పటికీ కూడా అందరూ కూడా చాలామంది నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, ఎంతోమంది ఈ మార్గంలో, ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ కూడా ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు సాధన చేసి కూడా వాళ్ళు సక్సెస్ కాలేకపోతారు. సక్సెస్ కాలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ పంచేంద్రియాల్లో పడి చిక్కుకోవడమే అనమాట. మరి ఈ పంచేంద్రియాల్లోంచి మనం ఎలా బయటపడాలి మనం అని మనం ఆలోచించినప్పుడు ఈ యొక్క పంచేంద్రియాల నుంచి మనకి బయటపడటానికి శరణాగతి చెప్తారనమాట. ఆ శరణాగతి తప్ప మనకి ఇంకో గత్యంతరము లేదు అని చెప్తారనమాట. ఏ విధంగా అయితే మనకి గజేంద్ర మోక్షంలో ఏ విధంగా ఆ విధంగా గజేంద్రుడు ఆ యొక్క జలక్రీడలు ఆడుతూ వాటి యొక్క ఆడ ఏనుగు పిల్లలు అన్నీ కలిసి జలక్రీడలు ఆడుతూ ఉంటే మొసలి అనేటువంటిది పట్టుకుంటుంది అనమాట. ఆ మొసలి పట్టుకున్నప్పుడు ఆయన ఆ యొక్క భగవంతుణ్ణి శరణాగతి చెందుతాడనమాట. అప్పుడు ఆయన దాన్ని వచ్చి ఆయన రక్షిస్తాడనమాట. అది దాని అక్కడ ఒక పద్యం ఉంటుంది. లావక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యే ప్రాణముల్ డస్యన్ తావుల్ దప్పెన్ మూర్ఛ వచ్చే తనువుండస్యన్ శ్రవణం వయ్యెడిదిన్ నీవు తప్ప ఇతపరంబెరుగ మన్నింపదగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని ప్రార్థిస్తాడనమాట ఆయన విష్ణుమూర్తిని. అప్పుడు లావక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యే అంటే ఆ మొసలితోటి పోరాడి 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 ఆయన వీక్ అయిపోతాడు అనమాట. ప్రాణముల్ట తావులు దప్పెన్ మూర్ఛ వచ్చే తనుమున్ డస్సెన్, డస్సెన్ అంటే వీక్ అయిపోవడం అనమాట. తర్వాత శ్రమం బయ్యడు దీన్ని అంటే చాలా శ్రమ పడుద్ది అనమాట ఆ మొసలి నుంచి తప్పించుకోవాలని. మొసలంటే ఏం లేదండి, ఇదే మాయ. ఈ మాయే మన పట్టుకునే మొసళ్ళు ఏంటంటే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటి ఈ మొసళ్ళే మనల్ని పట్టుకుంటాయి. అది ఏ మడుగులోకి పోయిందంటే అది దాన్ని ఏమంటారు, సాగరం అది. అట్లనే మనం ఈ సంసార సాగరంలో ఈ యొక్క మొసళ్ళతోటి మనం పట్టుకోబడి మనం కిందికి లాగబడుతున్నాం అనమాట. మరి ఇందులోంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? ఆ భగవంతుడిని శరణు వేడాలన్నమాట. ఈ విధంగా ఏది మనకి ఈ యొక్క ఇక్కడ గజేంద్ర మోక్షంలో ఆ గజేంద్రుడు శరణు వేడినట్టు లావక్కింతయు లేదు ధైర్యంబు విలోలం బయ్య ప్రాణముల్ టావుల్ దప్పెన్ మూర్ఛవచ్చ తనువుండస్సన్ శ్రమం బయ్యడిదిన్ నీవే తప్ప ఇతఃపరం బెరుగను. స్వామి నువ్వు తప్ప నన్ను రక్షించేవాళ్ళు ఈ సంసార సాగరంలోంచి దాటించడానికి నువ్వే నాకు దిక్కు అని ఆయనకి శరణాగతి చెందాలన్నమాట. నీవు తప్ప ఇతఃపరం బెరుగను మన్నింపదగున్ దీనున్ అంటే ఇక ఆ దీనత్వంతో వచ్చేసాడు అనమాట. సాధనలు చేసి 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 ఇంకా అయినా కానీ మన వల్ల కావట్లేదు, ఇదిగా నువ్వే తప్ప మనం మమ్మల్ని ఇందులోంచి ఉద్ధరించగలిగేది, మమ్మల్ని ఇంకా వేరే దిక్కు ఎవరు లేరు, రావే ఈశ్వర కావే వరద సంరక్షింపు భద్రాత్మక అని ఆయనకి శరణాగతి చెందుతాడనమాట. అప్పుడు ఆయన వస్తాడనమాట. ఎలా వస్తాడు? సిరికింజప్పడు శంఖచక్ర యుగముంచేదోయి సంధింపడే పరివారంబును జీర డబ్రగపతిం పన్నింపడాకర్ణిక కర్ణికాంతర దమ్మిల్లముల్ చక్కనోత్తముల్ వివాద ప్రోత్తిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి అంటాడనమాట. అంటే ఆయన సిరికింజప్పడు అంటే లక్ష్మీదేవి కూడా చెప్పడట. తర్వాత శంఖచక్రయుగముంచేదోయడు సంధింపడే అంటే ఆయన యొక్క ఆయుధాలు కూడా ఏమీ సరిగ్గా తీసుకోడనమాట. ఆ పరివారమును జీరడు అబ్రగపతి పన్నింప డాకర్ణాంతరదమ్మిల్లము చక్కచొత్తడు వివాద ప్రోత్తిత శ్రీకుచో పరిచేలాంఛనమైన వీడడు అంటే పైన కనీసం ఆ కండవ ఏదో అంటారు కదా, పైన ఉత్తరీయం కూడా ధరించాడు అనమాట. గజ ప్రాణావనోత్సాహి అయి అంటే ఆ గజమును ఆ గజము యొక్క ప్రాణాన్ని రక్షించడానికి ఆయన ఆ విధంగా వస్తాడు. అంటే మనం ఎప్పుడైతే శరణాగతి చెందనంత మటుకే అనమాట. ఆయన మనం శరణాగతి చెందినామంటే ఇంకా ఆయన ఉండడు అనమాట. ఎప్పుడైతే ఇప్పుడు ఆ ద్రౌపది వస్త్రాపహరణ ఘట్టంలో కూడా ఆమె నీవు తప్ప ఇంకా ఇంకా వేరే నాకు దిక్కెవరు లేరు అన్నప్పుడు ఆయన ఏ విధంగా వచ్చి ఆయన ఆమెకి ఆ వస్త్రాభరణంలో ఆ చీరలు అనంతంగా ఇచ్చి ఆమెను ఏ విధంగా రక్షిస్తాడో అదేవిధంగా మనకి ప్రహ్లాదుడిని కూడా మనకి సప్తమోధ్యాయంలో చూసినట్టయితే Bhagavatam లో ఏ విధంగా ప్రహ్లాదుడిని కూడా రక్షిస్తాడో ఆ విధంగానే మన్ని కూడా ఆయన రక్షిస్తాడు. కాకపోతే మనం ఏంటంటే మనము కంప్లీట్ సరెండర్ అవ్వాలన్నమాట, ఆయనకి శరణాగతి చెందాలన్నమాట. ఆ శరణాగతి చెందినప్పుడు ఆయన తప్పకుండా మన్ని ఆయన రక్షిస్తాడనమాట. అది అందుకు మనం ఏంటంటే మనం ఎంత సాధనలు చేస్తూ ఉండొచ్చు, మనం సాధనలు చేసినప్పటికీ కూడా మనకి ఆ సాధనలు సక్సెస్ కావాలనంటే మనం కంపల్సరీగా మనం భగవంతుడిని శరణు వేడాలి. మనకు అందుకే Bhagavatam లో ఈ యొక్క సప్తమ తర్వాత అష్టమ స్కందాలు ఈ రెండు కూడా, ఈ ప్రహ్లాద చరిత్ర కానీ మనకి గజేంద్ర మోక్షం కానీ ఈ రెండు కూడా మనకి చెప్పేది, మనకి తెలియజేసేది అదే అనమాట. కాబట్టి మనం ఏ సాధనలు చేసినప్పటికీ ఏది చేసినప్పటికీ కూడా మనకి చివరికి శరణాగతితోనే మనకి ఆ మోక్షం ముక్తి లభిస్తాయని మన శాస్త్రాలు చెప్పుచున్నాం అన్నమాట. కాబట్టి మనం భగవంతునికి శరణాగతి చెంది మన జీవితాల్ని సుఖప్రదం అంటే దుఃఖ నివృత్తి లేకుండా ఆనంద ప్రాప్తి. అంటే మనం ఇవన్నీ చేసేది దేనికి? దుఃఖం పోవాలి, ఆనందం రావాలి అని. కాబట్టి మనము ఆ సచ్చిదానందుడైనటువంటి ఆ పరమాత్మని, అంటే భగవంతుడి లక్షణం ఏంది? సచ్చిదానందుడు అనమాట. ఆయన ఆనంద స్వరూపుడు అనమాట. ఇప్పుడు మనం ఆనందం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనము చలికాలం ఉందనుకోండి, చలికాలం చలి పెడతామంటే మనం ఏం చేస్తాం? ఉష్ణం కావాలంటే అగ్నిదేవుణ్ణి సమీపిస్తాం అనమాట. అంటే చలిమంట దగ్గర పోయి కూర్చుంటాం. అప్పుడు ఏమవుతుంది? మనలో శీతలఛాయలు తొలగి అగ్ని మనలో ప్రవేశించి, అంటే అగ్నిధర్మం ఉష్ణం కాబట్టి ఆ మనలో ప్రవేశించి మనకి ఒక హాయిని సుఖాన్ని ఇస్తుందన్నమాట. అదేవిధంగా ఎండాకాలం మనం ఏం చేస్తాం? ఎండాకాలము ఒక కూలర్నో ఏసీనో ఆశ్రయిస్తాం అనమాట. అంటే ఆశ్రయించడం అంటే దాని దగ్గర కూర్చుంటాం అనమాట. ఆ కూర్చున్నప్పుడు మనకి ఏంటంటే దానిలో ఉన్నటువంటి శీతల ఛాయలు మనలో ప్రవేశించి మనకి ఆ యొక్క చల్లదనాన్ని హాయిని ఇస్తుందన్నమాట. అదేవిధంగా మనకి ఆనందం కావాలంటే ఏం చేయాలి? మరి సచ్చిదానంద స్వరూపుడైనటువంటి ఆ భగవంతుడిని మనం ఆశ్రయించాలన్నమాట. మరి భగవంతుడిని ఆశ్రయించాలంటే మరి ఫిజికల్గా ఇదంటే కూలర్ అంటే ఎదురుకు కనపడుద్ది, ఏసీ అంటే ఎదురుకు కనపడుద్ది, మరి లేకపోతే చలిమంట అంటే ఎదురుకు కనపడుద్ది. మరి ఇది ఎక్కడ ఉన్నాడు భగవంతుడు అని అంటే మనకి భగవంతుడు అడ్రస్ ఏం చెప్తున్నారన్నమాట? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి అని చెప్తున్నారు. కాబట్టి సర్వప్రాణుల హృదయాల్లో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. కాబట్టి నీ హృదయంలో ఉన్నటువంటి ఈశ్వరుడిని నువ్వు మనం శరణాగతి చెందినట్లయితే మనం ఆ యొక్క ఆ శాంతిని ఆనందాన్ని పొంది మన జీవితాల్ని మనం ధన్యం చేసుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. స్వస్తి.